నమస్తే, నేను మీ సతీష్. పెద్దిరెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా? ఇది తాజాగా Pawan kalyan చిత్తూరు జిల్లా పర్యటన తర్వాత ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి నిజంగానే ఈ భూ ఆక్రమణలు లేదంటే అటవీ భూములు కబ్జా చేసినటువంటి కేసులో పెద్దిరెడ్డి వరకు కూడా ఈ కేసు అనేటువంటిది వెళ్తుందా? మరి ఆయనకి ఉచ్చు బిగిసి ఆయన అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదే అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇటీవల Pawan kalyan గారు మరి చిత్తూరు జిల్లా పర్యటనకి వెళ్ళొచ్చారు. ఆ సందర్భంగా కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఆయనే అటవీ భూములు ఏవైతే గనక కబ్జాకు గురి కాబడ్డాయి అవన్నీ కూడా ఆయనే షూట్ చేసి, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి గడిచిన 5 ఏళ్లు అటు ఎర్రచందనం స్మగ్లింగ్ కావచ్చు, లేదంటే అటవీ భూములు కబ్జాలు కావచ్చు, అక్కడ విల్లాలు కట్టుకున్నటువంటివి అవన్నీ కూడా ఆయన తన సెల్ ఫోన్లో చిత్రీకరించి క్యాబినెట్లో కూడా చర్చకు తీసుకొచ్చారు. ఖచ్చితంగా దీనిపైన దర్యాప్తు జరగాలి అని చెప్పేసి అని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ క్రమంలో ఏంటి, పెద్దిరెడ్డి వరకు ఈ కేసు వెళ్తుందని భావించచ్చా, లేదా అధికారులతో ఆగిపోతుందా? పెద్దిరెడ్డి అరెస్ట్ అంటూ కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి వైసీపీ నాయకులేమో Pawan kalyan ఫోటోలకి పనికొస్తాడు తప్పితే పావలాకి పనికిరాడు అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ అటవీ శాఖ మంత్రి అటవీని కబ్జా పెట్టేశాడు. ప్రస్తుత అటవీ శాఖ మంత్రి దాన్ని దర్యాప్తు చేసి వెబ్సైట్లో పెట్టమంటున్నాడు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఇది. సో ఈ కేసు పూర్వాపరాలు ఒకసారి పరిశీలించినట్టయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల్లో దోచుకున్నంత దోచుకున్నంత వాడికి ఎవడికి వీలైతే అంత చేతనైనంత ఎక్కడ పడితే అక్కడ ఏ విధంగానైనా దోచుకోమని ఆర్డర్స్ ఉన్నాయి. ఆ కల్చర్ అట్లా ఉంది కాబట్టి అటవీ అనే కాదు, రకరకాల అంశాలు ఎక్కడ పడితే అక్కడ దోచేశారు, అన్ని రకాల స్కాములు చేసేశారు. అయితే అందులో భాగంగా అప్పటి అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి, పెద్దారెడ్డి, ఆ ఏరియాకి ఆయన పెద్ద. సో ఆయన ఆదర్శంగా ఉండాల్సింది అటవీని కబ్జా పెడితే సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చినట్టు? ఈ విషయాన్ని మనం ఒక్కసారి డెప్త్గా ఈ సబ్జెక్ట్ వరకు మాట్లాడుకుంటే 2025 జనవరిలో ఈయన భారీ ఎత్తున అడవిలో కబ్జా చేశాడు 100 ఎకరాలు. అందులో విలాసవంతమైన పెద్ద బంగళా, అందులో మళ్ళీ ఉద్యానవనాలు. అది విలేజ్కి, మంగళంపేట విలేజ్కి 3 కిలోమీటర్ల దూరం. ఆ దూరాన్ని గవర్నమెంట్ ఫండ్స్తో సీసీ రోడ్డు, సొంత ఫండ్స్తో కాదు. ఇంత భారీ కబ్జా జరిగింది అని చెప్పి గుర్తించి 2025 జనవరిలో ఒక జాయింట్ కమిటీని ఫామ్ చేశారు ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారు. అందులో Chittoor district collector Sumit Kumar IAS నేతృత్వంలో ఇక జాయింట్ కమిటీ ఏర్పాటు చేసి దాన్ని సర్వే చేసి విచారణ చేసి దర్యాప్తు మొత్తం చేశారు. ఆ సందర్భంలో వాళ్ళు లోపలికి రానియకుండా అడ్డుకున్నారు పెద్దిరెడ్డి అండ్ గ్యాంగ్. ఈ ముఠా అంటే దగ్గరకు కూడా రాని ఇలా సర్వే చేయనీయటానికి. సరే, హౌఎవర్ the ప్రాథమిక సర్వే అంతా కంప్లీట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేశారు 25 జనవరిలో. సరే, ఇప్పుడు తేల్చిన అంశాలు ఏంటంటే, ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే మంగళంపేట ఈ మొత్తం కూడా Big forest area. Forest ఏరియాలో వారసత్వంగా ఈ పెద్ద మనిషికి 104 ఎకరాల పొలం వారసత్వంగా అడవి మధ్యలో ఎట్లా వస్తుంది? వారసత్వంగా వచ్చిన భూమి భూముల్లో ఉంటుంది, పొలాల్లో ఉంటుంది కదా. అడవి మధ్యలో వారసత్వంగా 104 ఎకరాలు ఎట్లా వస్తుంది? ఫస్ట్ క్వశ్చన్ Pawan kalyan సంధించిన మొదటి ప్రశ్న అది. ఆ లాజిక్ ఎందుకు వీళ్ళు మిస్ అయ్యారో తెలియదు. అడవి మధ్యలో ఎట్లా వస్తుందండి వారసత్వం? ఒకటి, 104 ఎకరాల్లో మొదట్లో రిజిస్ట్రేషన్ ప్రకారం చూస్తే 48 ఎకరాలు ఉంది, సర్వే నంబర్ 295, సర్వే నంబర్ 296లో. దాని తర్వాత వెబ్లోకి వెళ్ళినప్పుడు లేదా అడంగల్ ద్వారా 78 ఏకర్స్ అయింది అది. కానీ దాంతోపాటుగా 32.62 ఏకర్స్ అడవిని కబ్జా పెట్టేశారు. ఇదంతా కూడా టోటల్గా కబ్జా పెట్టేసి వారసత్వ ఆస్తి అంటున్నారు. నిన్న మిథున్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తూ అది 2000 నుంచి మాకు వారసత్వంగా ఉన్న ఆస్తి అన్నాడు. పర్వాలే, కరెక్టే, డాక్యుమెంట్ సబ్మిట్ చేయొచ్చు కదా విచారణ సంస్థకి. ఒట్టిగా స్టేట్మెంట్ ఇచ్చారు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేయొచ్చుగా. ఒట్టిగా స్టేట్మెంట్ ఇస్తే కుదరదు కదా. ప్రస్తుత అటవీ శాఖ మంత్రి Pawan kalyan గారు మీరు అన్నట్టుగా పర్యటనకి వెళ్ళినప్పుడు హెలికాప్టర్ నుంచి ఆయన స్వయంగా వీడియోస్ తీయటం, క్యాబినెట్ ముందు మళ్ళీ ప్రజెంట్ చేయటం. అయితే ఇప్పటి వరకు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అటవీ కబ్జా 2025 జనవరిని ఐడెంటిఫై చేశారు. ఇప్పటివరకు సప్పుడు లేదు. ఏమైపోయింది కేసు, మరుగున పడిపోయింది, కోల్డ్ స్టోరేజీలోకి వెళ్ళిపోయిందని అందరూ అనుకుంటున్న నేపథ్యంలో అనూహ్యంగా Pawan kalyan గారు దాన్ని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చేసి ఈ కబ్జా సంగతి తేల్చండి అని ఆదేశాలు ఇచ్చారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించండి అని చెప్పారు. As per the police act 1968 punishable offence under section 52, 58 and 83, దాని ప్రకారంగా సెక్షన్స్ ప్రకారం తీవ్రమైన కఠినమైన అప్రాప్రియేట్ సెక్షన్స్లో దీన్ని కేసు బుక్ చేయండి. రెండోది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎవరు దర్యాప్తు చేసినా కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో వెబ్సైట్లో డీటెయిల్స్ పెట్టండి. అంటే ట్రాన్స్పరెంట్గా నిష్పక్షపాతంగా ఈ వివరాలు ప్రజలకు తెలియాలా, మీకు ప్రభుత్వానికి తెలిస్తే కాదు, అందరికీ తెలియాలా ఎక్కడ కబ్జా పెట్టాడు అనేది. సో ఇది Pawan kalyan గారు ఆదేశాలు. అయితే మీరు అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ లేదా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లేదా సంబంధించిన వ్యక్తులు కానీ అది అసలు మొదట్లో బుకాయించారు, అది ఇది అన్నారు. తర్వాత వీళ్ళ ఎలక్షన్ అఫిడవిట్లో కూడా ఇప్పుడు ఏదైతే ఫిజికల్గా వీళ్ళు ఆధీనంలో ఉందో ఆ ల్యాండ్ ఎలక్షన్ అఫిడవిట్లో కూడా లేదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా 48 ఏకర్స్ ఉంది. మరి వెబ్ ల్యాండ్లో ఎందుకు పెరిగింది ఒక్కసారిగా? ఈ 32.62 ఏకర్స్ ఏదైతే కబ్జా పెట్టారో పూర్తిగా అటవీ ప్రాంతంలో ఎలక్ట్రికల్, తర్వాత బోర్వెల్, తర్వాత పంటలు వేయటం, అడవిని విధ్వంసం చేయటం, కాంపౌండ్ వాళ్ళు కట్టడం, పెద్ద బంగళాలు కట్టడం, ఇవన్నీ వితౌట్ పర్మిషన్ చేసుకున్నారు. అంటే అధికార దుర్వినియోగం చేశారు. దీనివల్ల ఈ పర్టికులర్ ప్రాంతానికి సంబంధించి 1.26 crores అఫీషియల్గా అటవీ ప్రాంతానికి నష్టం జరిగిందని అంచనా వేశారు. సో ఇప్పుడు Pawan kalyan గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం దీని మీద పూర్తి స్థాయిలో ఆల్రెడీ ప్రాథమిక విచారణ అయింది డిస్టిక్ కలెక్టర్ గారి నేతృత్వంలో. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా పూర్తి స్థాయిలో కనుక విచారణ చేసి, అప్పట్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఈ బిల్డింగ్ మా పని చేసే వాళ్ళు ఉండటం కోసం కట్టా అన్నాడు. భారీ విలాసవంతమైన బిల్డింగ్. మరి ఆ రోడ్డు కూడా గవర్నమెంట్ ఫండ్స్తో ఆ సొంత బిల్డింగ్కి రోడ్లు ఎలా వేసుకుంటారు? సో రకరకాల అంశాల్లో ఇందులో లూటీ జరిగింది, అధికార దుర్వినియోగం జరిగింది. దీనికి సహకరించిన అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరున్నారు, ఈ ఎవరో ఉన్నారు, ఇంత పెద్ద లూటీ జరిగింది కాబట్టి మదనపల్లి ఫైల్స్ దగ్ధం అయ్యాయి, అందులో కూడా దీనికి సంబంధం ఉంది ఆ లింకు, ఎందుకు మదనపల్లి ఫైల్స్ దగ్ధం చేశారు కావాలని? సో దీనికి అటవీ భూమిని కబ్జా పెట్టడం ఎంత అధికార దుర్వినియోగమైన పని. వీటన్నిటి మీద పూర్తి స్థాయి విచారణ చేసి డీటెయిల్స్ అన్నీ వెబ్సైట్లో ట్రాన్స్పరెంట్గా పెట్టమని Pawan kalyan గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి కబ్జా పెట్టిన మాట నిజం అనేది వాస్తవం. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అప్పట్లో పవర్ఫుల్గా ఆ ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రాంతంలో ఈయన కబ్జా పెట్టి భారీ విలాసవంతమైన విల్లా ఏదైతే కట్టాడో అందులో కొంతమంది పేదలను కూడా గుడిసెలు వేసుకుని ఉంటే తరిమి కొట్టేసి పంపించిన సందర్భం కూడా వెలుగులోకి వచ్చింది. ఈ విధంగా చేయటం అనేది ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం తీవ్రమైన చర్యలు తీసుకుంటారు. మామూలు సెక్షన్స్ యాక్ట్ కంటే కూడా ఫారెస్ట్ యాక్ట్ సెక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి. దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి స్థాయిలో నివేదిక వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇందులో A2గా చేర్చారు. ఇందులో లేటెస్ట్లో A1గా మిథున్ రెడ్డి గారిని చేర్చారు, A3గా ద్వారకానాథ రెడ్డి పెద్దిరెడ్డి బ్రదర్ని చేర్చారు, A4గా ఇందిరమ్మ వాళ్ళ వైఫ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఫ్ని చేర్చారు. సో ఈ నలుగురు కూడా అక్యూజ్డ్ లిస్టులో చేర్చారు. ప్రాథమికంగా డీటెయిల్స్ అన్ని సేకరించారు. ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు కనుక ముందుకెళ్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ అవుతాడా, అక్యూజ్డ్ 1, 2, 3, 4 కూడా విచారణ చేసిన తర్వాత మరి అదుపులోకి తీసుకుంటారా అనేది ముందు ముందు మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇది భారీ స్కామ్ ఒకటి, అక్కడ ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు కూడా చిన్న స్థాయి వ్యక్తులు కాదు, భారీ ఇన్ఫ్లుయెన్స్డ్, అన్ని రకాలుగా గొప్ప స్థాయి స్థానం ఉన్నటువంటి మనుషులు. కాబట్టి దీంట్లో ఒక కేసు ఇది ఒక్కటే కాకుండా ఆయన గతంలో చేసిన కేసులన్నీ కూడా ప్రాథమికంగా విచారణ చేసి ఈ సిరీస్ ఆఫ్ సీక్వెన్స్లో అన్ని 1 by 1 1 by 1 వెలుగులోకి తీసుకొచ్చి అప్పుడేమన్నా అరెస్ట్ చేస్తారా వ్యూహాత్మకంగా? సో ఇవన్నీ విషయాలు మనం ముందు ముందు ఎలా వస్తుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది.
అంటే ఇక్కడ ఈ అంశంలో మరి మిథున్ రెడ్డి స్పందించినటువంటి తీరు అంటే అరెస్ట్ భయంతో అనుకోవాలా, లేకపోతే కేసు ఒక ఉచ్చులాగా మెడకు బిగుస్తుందనా? ఆయన Pawan kalyan గారిని ఉద్దేశించి ట్వీట్ కూడా ఏదో చేసినట్టున్నారు, దమ్ముంటే ఆధారాలు చూపించండి అని చెప్పేసి అని.
ఇప్పుడు అక్యూజ్డ్ ఒక అలిగేషన్ వచ్చినప్పుడు ప్రభుత్వం సాక్ష్యాధారాలు సబ్స్టాన్షియల్ సఫిషియంట్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నప్పుడు ఆధారాలు మిథున్ రెడ్డి గారు అది మాకు వారసత్వంగా వచ్చింది 2000 నుంచి అని ఏదైతే చెప్తున్నాడో ఈయన కదా ఇప్పుడు దర్యాప్తు సంస్థకి ప్రూవ్ చేయాల్సింది, చూపించవలసింది. అంతేగాని ప్రభుత్వం వాళ్ళు కాదు కదా. ఈయన ఇప్పుడు దానికి అగనెస్ట్గా వెళ్ళి నన్ను అక్యూజ్డ్ 1గా చేర్చారు, కేసు ఫైల్ అయింది, దర్యాప్తు సంస్థలు ఈ విధంగా చేస్తున్నారు ఎలిగేషన్స్, ఇవి రాంగు, ఇవిగో డాక్యుమెంట్స్ అని ఈయన సబ్మిట్ చేయాలి కదా. పత్రికా ప్రకటనలు ఇవ్వటం వల్ల పరిష్కారం కాదు. సో ఇప్పుడు లిక్కర్ స్కామ్ విషయంలో కూడా మిథున్ రెడ్డి గారి పాత్ర ఉందనేది ఎస్టాబ్లిష్ అయింది.
ఈ భూ కబ్జాలో కూడా ఆయన అక్యూజ్డ్ 1గానే చేర్చారు. సో ఇవన్నీ విషయాలు ఎక్కడ మెడక చుట్టుతూ ఉంటుందో అని చెప్పి ఇటువంటి అవాయిడ్ చేసే కార్యక్రమాలు కాకుండా విచారణకి సహకరించి డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి వీళ్ళ పాత్ర లేదు, కబ్జా పెట్టలేదని ప్రూవ్ చేసుకోవాలి కదా. ఆ పాత్ర ఆ పని చేయకుండా ఊరికే జనాన్ని మభ్యపెట్టే స్టేట్మెంట్స్ ఇవ్వటం వల్ల ఉపయోగం లేదు. ఇప్పటికే ఈ పర్టికులర్ అటవీ ప్రాంతం కబ్జా విషయం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేసు ఒకటి ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహారం కూడా ఈయన చూసి ఆయన కూడా ఫాలో అయినట్టున్నాడు. ఇట్లా ఎంతమంది ఈ విధంగా అడవుల్ని కబ్జా పెట్టారు, దాన్ని కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. Pawan kalyan ఇప్పుడు దాని మీద కూడా ధ్యాస పెడుతున్నారు. సో ఇవన్నీ ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాయి. ఆయన ఆదేశాల ప్రకారం కనుక విచారణ జరిగి ముందుకెళ్తే ఈ పెద్ద మనిషి వ్యవహారం మిథున్ రెడ్డికి సంబంధించింది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
Thank you.
Thank you.